హాయ్ అండి, welcome back to Priyas Creative Thoughts. ఇలాంటి సందర్భం మీ బీరువాలో ఏదో ఒక రోజు జరిగే ఉంటుంది కదా. నాకైతే ప్రతిరోజు జరుగుతూనే ఉంటుందండి. శారీ దొరికితే బ్లౌజ్ దొరకదు, బ్లౌజ్ దొరికితే శారీ దొరకదు. ఒక్కొక్కసారి మనకి ఏం కట్టుకోవాలో తెలియక మొత్తం అన్ని లాగేస్తూ ఉంటాం కదా. అందుకే మీషోలో ఈ శారీ కవర్స్ అనేది ఆర్డర్ చేశానండి. ప్యాకింగ్ వచ్చేసి ట్వెల్వ్ కవర్స్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ త్రీ రూపీస్ అండి. ఆఫర్ ఉండే టైంలో తీసుకోవడం వల్ల ఈ రేట్ పడింది. నార్మల్గా అయితే two nought three, two nought eight అలా ఉంటుందన్నమాట. కోడ్ అన్నది సైన్ యాడ్ చేస్తాను చూడండి. ఇలా జిప్తో ఇచ్చేసారు కదా. పైన కవర్ అంతా ట్రాన్స్పరెంట్గా ఉందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి క్యారీ బ్యాగ్ కవరు, చాలా మంచి క్వాలిటీ. వాటర్ పడినా కూడా పేల్చదండి, చాలా బాగుంది. ఎక్కడికైనా ఊరు వెళ్ళేటప్పుడు ఇందులో ఒకసారి పెట్టేసుకున్నాం అనుకోండి, బ్లౌజు చక్కగా నలగకుండా నీట్గా ఉంటుంది. వర్క్ సారీస్ అన్నీ ఎంత మడత పెట్టినా మళ్ళీ పడిపోతూ ఉంటాయి మనం బీరువా ఓపెన్ చేయగానే. ఇలాంటి కవర్లో పెట్టుకోవడం వల్ల వర్క్ సారీస్ అనేది నలగకుండా అలాగే ప్లేస్ కూడా సరిపోతుందండి. నాలుగు మడతల్లో పెట్టేసుకుంటే శారీ అన్నది నీట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా పెట్టుకోవడం వల్ల మనం వెతుక్కోక్కర్లేదు. కొన్ని స్మూత్గా ఉండే శారీస్ నార్మల్గా పెట్టేసామనుకోండి, అవి బాగా ముడతలు పడిపోయినట్టుగా పడిపోతూ ఉంటాయి. అదే కాకుండా కొత్త శారీస్ ఏమైనా వచ్చాయనుకోండి, పాత శారీస్ అక్కడ ఉంటాయి కదా, వాటిలో కుక్కేసి పెట్టేస్తూ ఉంటాము. ఇలా కవర్లో పెట్టుకోవడం వల్ల బీరువాలో పై వరకు పెట్టేసుకోవచ్చు, ప్లేస్ కూడా సరిపోతుందండి. ఇవి బాగున్న తర్వాత నేను మళ్ళీ ఇంకొక ఫోర్ టైమ్స్ ఆర్డర్ పెట్టానండి. మా వదిన వాళ్ళకు కూడా తీసుకున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. వేలకు వేలు చీరలు కొనుక్కుని మనం బీరువాలో నీట్గా సర్దుకోకపోతే వేస్ట్ అండి. ఇలాంటి కవర్స్లో పెట్టుకుని సర్దుకుంటే పై వరకు కూడా శారీస్ అన్నీ పట్టేస్తాయి. అలాగే చూడడానికి బట్టల షాప్లో ఎలా ఉంటాయో సేమ్ అదే విధంగా ఉంటాయి. మనకు నచ్చిన శారీ తీసుకోవచ్చు, లేదు అంటే మళ్ళీ సర్దేసుకోవచ్చు. కింద ఒకటి లాగితే పైనుంచి పడడం అన్నది అస్సలు జరగదండి. కోడ్ అయితే సైన్ యాడ్ చేస్తాను కదా, ఉపయోగపడే లేడీస్ ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకోండి, చాలా బాగా యూజ్ అవుతాయి. Thanks for watching.